ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈ వీడియోలో మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే చెప్పబోతున్నారండి.
ఒక్కసారి పట్టుకొని చూడు, అదృష్టం ఆమడ దూరంలో ఉంది, ఎందుకు కాదనుకుంటున్నావని చెప్పి ఈ సోమవారం నాడు బాబాగారు సాక్షాత్తు శివయ్య రూపంలో వచ్చారు.
ఆ సందేశం ఏమిటంటే, తల్లి, ఈరోజు సాక్షాత్తు శివయ్యనే నీ ఇంట్లో అడుగుపెట్టాడు. ఈ మహాశక్తి పాదం నమ్మకంతో ఆహ్వానిద్దాం. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడూ కూడా నమ్ముకున్న వారికి అండగా నిలబడతాడు అన్నది అందరికీ తెలిసిందే. ఎన్ని కష్టాలు వచ్చినా సరే దైవాన్ని నమ్ముకున్న వారు ఎప్పటికీ ఓడిపోరు అన్న వాస్తవం తెలిసిందే. మరి బాబాగారు ఈరోజు సాక్షాత్తు శివయ్య రూపంలో వచ్చి మన కోసం ఈరోజు పడుతున్న కష్టానికి దారి చూపించడానికి వచ్చారు. మరి మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం? పడుతున్న కష్టానికి కారణం ఏమిటి? అసలు ఆ కష్టాలు ఎందుకు మనం పదే పదే ఎదురవుతున్నాయి? ఎన్నోసార్లు బాబా ముందు కూర్చొని అడిగినా కూడా మన సమస్యలు తీరటం లేదని మనం బాధపడుతున్నాం. మరి ఈరోజు బాబా గారు ఒక చక్కటి సందేశంతో పాటు ఒక చిన్న ఉపాయాన్ని అందిస్తారు. దీని ద్వారా మన జీవితంలో ఉన్న సమస్యలను ఏ విధంగా పరిష్కరించుకోవాలో అర్థం చేసుకోగలుగుతాం. మరి బాబా గారి మన మీద నమ్మకంతో ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారి బాబా గారిని తలుచుకొని సాక్షాత్తు శివయ్యే మన ఇంట్లో అడుగు పెట్టాడు కాబట్టి ఆ శివయ్యని ఒక్కసారి స్మరించి చూడు. మహాశక్తి పాదం పట్టుకున్న వారికి తప్పకుండా అదృష్టం కలిసి వస్తుంది. తల్లి, బాధ చాలా చెడ్డది, ఎప్పుడు వచ్చినా ఏడిపించి వెళుతుంది అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. కానీ నిజానికి బాధ మంచిదే. ఎప్పుడు వచ్చినా ఏదో ఒక గుణపాఠం నీకు నేర్పించి వెళుతుంది. మనిషి నోటిని రెండు చోట్ల అదుపులో పెట్టుకోవాలి. ఒకటి తినేటప్పుడు, రెండవది మాట్లాడేటప్పుడు. మొదటిది ఆరోగ్యాన్ని కాపాడుతుంది, రెండవది బంధాలను పదిలంగా ఉంచుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా ఆనందంగా నీ వాళ్ళతో ఉండాలన్నది నీ సాయి కోరిక తల్లి. భగవంతుడు నీ కడుపున పుట్టే పిల్లల రాతలని నీ చేతుల్లోనే పెట్టాడు. జాగ్రత్త. నువ్వు నడిచే నడవడికపై నీ పిల్లల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. పిల్లల పట్ల ఎప్పుడూ కూడా ప్రేమ ఆప్యాయత చూపిస్తూ ఉండు. వారికి ఎప్పుడూ కూడా ధర్మాన్ని హితబోధన చేస్తూ ఉండు. మంచిని అంటిపెట్టుకున్న ఉండేలా ప్రవర్తించమని చెప్పు. పిల్లలు ఎప్పుడూ కూడా పెద్దవాళ్లకు అద్దం లాంటి వారు. కాబట్టి నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తే నీ పిల్లలు అదే విధంగా తయారవుతారు. కాబట్టి నువ్వు ప్రవర్తించే తీరు మార్చుకోవాలి. ఈరోజు నీ ఇంట్లో గొడవలు ఉండవచ్చు, కానీ రేపటి రోజున భావితరాలకు భవిష్యత్తుగా మారే పిల్లల పట్ల అవి ఎంతో ప్రభావం చూపిస్తాయి. కాబట్టి పిల్లలతో ఎంత ఆప్యాయంగా అనురాగంతో మంచి సందేశాలను ఇస్తూ పిల్లలకు మంచిని నేర్పిస్తూ ధర్మంగా ప్రవర్తించమని చెబితే మీ పిల్లల భవిష్యత్తు ఎంతో ఆనందంగా ఉంటుంది. నీ చుట్టూ ఉన్న మనుషులందరూ చాలా వరకు ఏదో ఒక అవసరం ఉన్నంత వరకు నీకు విలువని ఇవ్వవచ్చు, లేని వినయాన్ని ప్రేమని నటించవచ్చు. ఒక్కసారి నీతో అవసరం తీరిన తర్వాత వాళ్ళ నిజస్వరూపాన్ని బయట పెట్టవచ్చు. కాబట్టి అందరితోనూ జాగ్రత్తగా ఉండమని నేను నీకు హెచ్చరిస్తున్నాను. ఎంతటి కష్టాన్నైనా సరే భరించుకొని చులకనగా చూసే వారి వైపు కన్నెత్తినా చూడకు. తల్లి, మన వాళ్ళే అని నువ్వు ఎంత అనుకున్నా సరే మనల్ని పరాయి వాళ్ళుగానే చూస్తారు కొందరు. అవసరమా మనకు ఎలాంటి బంధాలు చెప్పు? ఒక్కసారి ఆలోచించు. ఎందుకు నువ్వు ఆ బంధాలకు అంత విలువనిస్తున్నావు? నిన్ను ఎన్నో మాటలు అంటున్నారు, నిన్ను అసలు మనిషిగా గుర్తించటం లేదు. నీ బాధ్యతలు నువ్వు నిర్వర్తిస్తున్నావు కూడా, నువ్వు ఏదో ఒకటి అంటూ బాధ పెడుతున్నారు. అలాంటి వారి కోసమా నువ్వు ఆలోచిస్తున్నావు తల్లి? అలాంటి బంధాలు నీ చుట్టూ ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు ఆరాధించే దైవం ఎప్పుడూ కూడా నీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఒక రక్షణ వలయంలా నీ చుట్టే ఉంటుంది. నువ్వు ఎంత కష్టపడుతున్నా కూడా, ఎన్ని సమస్యల్లో ఉన్నా కూడా అది నీకు ఒక పరీక్షా కాలం, కర్మఫలం ప్రకారం నువ్వు అనుభవిస్తున్నావని తెలుసుకో. ఎందుకంటే భగవంతుడు ఇందులో నీకు పరీక్ష పెట్టాడు అంటే అది నువ్వు నెగ్గగలవా లేదా అని చూస్తున్నాడు. నీలో ఎంత సామర్థ్యం ఉన్నదని గమనిస్తూ ఉన్నాడు. శివుడు రక్షించాలని అనుకుంటే ఈ సృష్టిలో నిన్ను ఎవరు రక్షించలేరు. శిక్షించాలని అనుకుంటే ఈ సృష్టిలో నిన్ను ఎవరు రక్షించలేరు. కాబట్టి భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉండు. ఏ దైవాన్ని అయితే అనుక్షణం నువ్వు ఆరాధిస్తూ ఉంటావో నువ్వు ఎవరు కూడా నష్టపరచరు, నిన్ను సమస్యల్లోకి నెట్టలేరు. ఎందుకంటే ఒకవేళ వచ్చిన సమస్యలు కూడా నీకు తాత్కాలికమే అవ్వచ్చు. తల్లి, ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఒక గంటలో చనిపోతావు అని తెలిస్తే ఎలా భగవంతుణ్ణి స్మరించుకుంటావో అలానే జీవితాంతం మనోమందిరంలో ఈశ్వరుని అంటే ఆ భగవంతుని భక్తితో స్మరిస్తూ ఉంటే భగవంతుడు ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడు. ఈరోజు ఒక చెడు కర్మఫలం నీ నుండి దూరమైంది అని సంతోషించు. ఈరోజు అనుభవిస్తున్న కష్టం ఒక కర్మఫలం నుండి అనుభవిస్తున్నావు. దీని ద్వారా నేను పొందే ఫలితం మహా అద్భుతం అని భావించు. దేవుడు నీకు కష్టాలను ఇచ్చేది నిన్ను బాధ పెట్టడానికే కాదు, ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నటిస్తున్నారు అని నీకు తెలియజేయడానికి మాత్రమే. వారితో నువ్వు ఎలా మసులుకోవాలి నువ్వు అర్థం చేసుకుంటావని భగవంతుడు నీకు ఈ కష్టాలు ఇచ్చి ఉండవచ్చు. తల్లి, నేను ఎవరి తలరాతలు రాయను.
వారే తమ భాగ్యాన్ని స్వయంగా చూసుకుంటారు. ఏ రోజు ఏదైతే నువ్వు చేస్తున్నావో దాని కర్మఫలం వచ్చే జన్మలో దొరుకుతుంది. ఈ రోజు నువ్వు ఉన్న స్థితిగతి జన్మలో నువ్వు చేసుకున్న కర్మఫలం మీద మాత్రమే అది నిన్ను ఈ విధంగా బాధిస్తుంది లేదా నిన్ను సంతోషపరుస్తుంది. ఏదైనా సరే కర్మానుసారంగా నడుస్తుంది తల్లి. పుట్టడం గొప్ప కాదు, బ్రతకడం గొప్ప. ముంచి బ్రతకడం గొప్ప కాదు, మంచిని పంచి బ్రతకడం చాలా గొప్ప. నీకు నువ్వే గొప్ప అనుకోకూడదు. నీ గురించి నలుగురు గొప్పలుగా చెప్పుకుంటే అది గొప్పతనం అవుతుంది. అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదనలు అనవసరం. లోపాలు వెతికే వారి దగ్గర వివరణ కూడా అనవసరం. అర్హత లేని వారు అనే మాటలకు వేదన అనవసరం. బంధం విలువ తెలియని వారి కోసం మనం రోధించడం కూడా అనవసరం అనిపిస్తుంది. మనసు నిండా స్వచ్ఛమైన ప్రేమ ఉన్న వారికి గుండె నిండా బాధ, నిద్రలేని రాత్రులు ఖచ్చితంగా ఉంటాయి. ఏ మనిషి అయినా సరే వాటిని అనుభవించక తప్పదు. సంతోషాలు, బాధలు ప్రతి జీవికి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కర్మఫలం ప్రకారం వాటిని అనుభవిస్తేనే నీకు మంచిదవుతుంది. ఎవరు ఎంత అందమైన వేషం వేసినా కాలం వారి వారి నిజ స్వరూపాలను, గుణాలను ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక విధంగా బయట పట్టేస్తుంది. తల్లి, నువ్వు వాటి గురించి అస్సలు బాధపడకు. ఏదో ఒక సమయంలో నిన్ను బాధ పెట్టిన వారికి తగిన శిక్షని భగవంతుడే విధిస్తాడు. దానికోసం ప్రత్యేకంగా నువ్వు విధించాల్సిన అవసరం లేదు. మనసులో కల్మషం లేని వారు మన ముందైనా వెనుకైనా ఒకేలా మాట్లాడుతారు. ఒంటి నిండా విషం నింపుకున్న వారు మన ముందు తీయగా మన వెనకాల చేదుగా మాట్లాడతారు. కానీ ఒకటి మాత్రం నిజం, సింహంతో స్నేహం చేయవచ్చు, కానీ గుంటనక్కతో దోస్తీ అత్యంత ప్రమాదకరమవుతుంది. మనం ఎవరో తెలియకుండా మన గురించి తప్పుగా మాట్లాడుతున్నారు అంటే బాధపడవలసిన అవసరం లేదు. గుర్తుంచుకోవాలి, కుక్కలు కూడా తెలియని వాళ్ళని చూసి మొరుగుతాయి కదా. అంత మాత్రాన మనం చెడ్డవాళ్ళం అయిపోతామా? లేదు కదా తల్లి. ఎవరో ఏదో అన్నారని మనం ఎందుకు బాధపడాలి? ఎవరి మాటలు వారికే తిరిగి రాక తప్పదు. ప్రవర్తన మార్చుకోకుండా చేసిన తప్పులకు ఎన్ని క్షమాపణలు చెప్పినా అది ద్రోహమే అవుతుంది. నీ ప్రవర్తన వల్ల బాధపడ్డవారు నీ నుండి కోరుకునేది క్షమాపణ మాత్రమే కాదు తల్లి, నీలో మార్పు కూడా కోరుకుంటాను. కాలానికి కర్మాను జ్ఞానశక్తి ఎలాగ ఎక్కువ ఉంటుంది. ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు.
ఇది భగవద్గీతలో కూడా చెప్పారు. కాబట్టి ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది. ధర్మాన్ని అంటిపెట్టుకున్న వారే ఎప్పుడూ కూడా విజయవంతులుగా నిలబడతారు. ధర్మం వైపు చేసే ప్రతి అడుగు దైవ దర్శనం కంటే గొప్పగా ఉంటుంది. దైవాన్ని నువ్వు చేరుకోవచ్చు. కాబట్టి ఎప్పుడు ధర్మాన్ని అంటిపెట్టుకొని ఉండాలి తల్లి. భగవంతుని ముందు నువ్వు కూర్చొని నీ కోరికలు లేదా నీ సమస్యలు చెప్పుకుంటూ బాధపడుతూ కన్నీరు కారుస్తూ ఉన్నంత మాత్రాన కష్టాలు తీరిపోవు తల్లి. వాటిని ఏ విధంగా దాటాలి, అంతటి శక్తిని నాకు ఇవ్వు అని నువ్వు అనుకుంటే ఖచ్చితంగా దానిని తేలిక చేస్తాడు ఆ భగవంతుడు. నువ్వు కూర్చొని అంతటి శక్తి నాకు ఇస్తే ఖచ్చితంగా నా కష్టం నాకెంత అని నువ్వు అనుకున్నట్లుగా ఈ మనసు ఉల్లాసంగా ఉంటే ఏదైనా సరే నేను భరించగలను, అంతటి శక్తిని నాకిస్తే ఖచ్చితంగా నా కష్టం నాకెంత అని నువ్వు అనుకున్నట్లుగా ఈ మనసు ఉల్లాసంగా ఉంటే ఏదైనా సరే నేను భరించగలను, అంతటి శక్తి నీకు వస్తుంది. తప్పు ఏదైతే క్షమించమని అడగటానికి వెనకవాడొద్దు. ఒప్పు ఏదైతే అనవసరంగా మూర్ఖులతో మాత్రం వాదించవద్దు, ప్రయత్నం చేయకు. ఏదైనా సరే నీ మంచికి నీ మంచి జరుగుతుంది అని మాత్రం గుర్తుపెట్టుకో. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.